నువ్వు మన మ్యారేజ్కి ముందున్న పర్సన్వి కాదు, నువ్వు మారిపోయినావు. ఆమె ఒకప్పుడున్నంత కాన్ఫిడెంట్గా ఇప్పుడు లేదు. ఓకే, ఆ పార్టీ ఒకప్పుడున్నంత నిజాయితీగా ఇప్పుడు లేదు. ప్రజలు ఒకప్పట్లాగా ఇప్పుడు అమాయకులు కాదు. ఓకే, నువ్వు ఒకప్పుడున్నట్టుగా ఇప్పుడు లేవు, నువ్వు మారిపోయినావు. ఇలాంటి sentences ని ఇంగ్లీష్లో చాలా కంఫర్టబుల్గా, కాన్ఫిడెంట్గా ఎలా మాట్లాడాలి అనేది ఈరోజు క్లాస్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Welcome back to English Ramesh, fall in love with English. Online classes start అవుతున్నాయి ఆల్మోస్ట్, ఇంకొక ఈరోజు లేదా రేపు స్టార్ట్ కావచ్చు. Okay, first batch number one is going to kick start. So interested ఉన్న వాళ్ళు వెంటనే ఈ నెంబర్కి మెసేజ్ చేయండి ఆన్లైన్ క్లాసెస్ అని. వాట్సాప్ ఇంగ్లీష్ కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్ ఇంగ్లీష్ అని మెసేజ్ చేయండి. Let's jump into the class. ఇక్కడ చూడండి, వన్స్ యూజ్డ్ టు బి అంటే ఒకప్పుడు ఉండేవాళ్ళు అని చెప్పడానికి. ఓకే, ఇక్కడ you used to be అంటే నువ్వు ఒకప్పుడు ఉండేవాడివి. ఇక్కడ you are not the cool person అంటే నువ్వు ఇప్పుడు కూల్ పర్సన్ కాదు. You are not the cool person as you used to be అంటే నువ్వు గతంలో ఉన్నట్టుగా ఇప్పుడు కూల్ పర్సన్వి కాదు, అప్పుడున్నంత కూల్ పర్సన్వి నువ్వు కాదు అని చెప్పడానికి. అంటే ఒకప్పుడు you are a cool person, నువ్వు ఒకప్పుడు కూల్ పర్సన్వి, కానీ ఇప్పుడు కాదు. అందుకే అప్పుడున్నంత కూల్ పర్సన్ నువ్వు ఇప్పుడు కాదు అని చెప్పడానికి you are not the cool person as you used to be అని చెప్పొచ్చు. ఓకే, సెకండ్ వన్ చూస్తే the Paradise biryani is not as delicious as it used to be. Paradise biryani once was, it was delicious. ఒకప్పుడు ఒకప్పుడు it was delicious, not now, ఇప్పుడు కాదు. అదే ఏం చెప్తున్నాం, ఒకప్పుడు ఉన్నంత టేస్టీగా ఇప్పుడు లేదు ప్యారడైజ్ బిర్యానీ అని చెప్పడానికి the Paradise biryani is not as delicious as it used to be అంటే ఒకప్పుడు ఉన్నంత రుచిగా ఇప్పుడు లేదు అని చెప్పడానికి. Okay, well, people are not as innocent as they used to be. People are not as innocent as they used to be అంటే ప్రజలు ఒకప్పుడున్నంత అమాయకులు ఇప్పుడు కాదు. They were innocent in the past, గతంలో వాళ్ళు అమాయకులుగా ఉంటుండే, ఏం తెలియకపోతుండే. But nowadays they are not as innocent as they used to be అంటే ఒకప్పుడున్నంత అమాయకులు అయితే కాదు ప్రజలు. అవునా కాదా అనేది కామెంట్స్లో చెప్పండి. మన ఛానల్ యాక్చువల్గా స్పైక్ కాకపోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మీరు లైక్స్ కొట్టట్లేదు, కామెంట్స్ చేయట్లేదు. ఓకే, చేయకండి, కామెంట్స్ చేయకండి, లైక్స్ కొట్టకండి, నో ప్రాబ్లం. ఎనీవే, ఇక్కడ చూస్తే the party is not as honest as it used to be. The political party once it was very honest, ఒకప్పుడు నిజాయితీగా ఉంటుండే ఆ పార్టీ.
ఇప్పుడు ఏంటి అంటే the party is not as honest as it was లేదా as it used to be. Two వేస్లో చెప్పొచ్చు. ఒకప్పుడున్నంత నిజాయితీగా ఇప్పుడు ఆ పార్టీ లేదు అని చెప్పడానికి ఈ విధంగా. ఓకే, అట్లనే she is not the same person as she was. ఒకప్పుడు ఆమె ఒకప్పుడులాగా ఆమె సేమ్ పర్సన్ కాదు. She is changed, ఆమె మారిపోయింది. She is not the same person as she was అంటే ఒకప్పుడు ఉన్నట్టుగా ఇప్పుడు లేదు, ఆమె మారిపోయింది అని. మీరు కూడా చెప్పొచ్చు, you are not the same person as you were. You are not the same person as you were అంటే ఒకప్పుడు ఉన్నట్టుగా ఇప్పుడు లేవు, నువ్వు మారిపోయినావు. You are not the same person as you were before our marriage అంటే మన పెళ్లి ముందున్నట్టుగా ఇప్పుడు నువ్వు లేవు, you are changed. Okay అని చెప్పడానికి. Rahman's music is not as exciting as it was కదా. ఇప్పుడు రెహమాన్ కంపోజ్ చేస్తున్న సాంగ్స్ అనేవి ఒకప్పుడు ఉన్నంత ఎక్సైటింగ్గా లేవు ఇప్పుడు. అలా చెప్పడానికి Rahman's music is not as exciting as it was. ఒకప్పుడు ఎక్సైటింగ్గా ఉంటుండే, it was really exciting to listen to the songs composed by A R Rahman. But ఇప్పుడు the excitement goes missing కదా, right? If you feel the same, let me know in the comments. మీరు కూడా సేమ్ ఫీల్ అయితే నాకు కామెంట్స్లో చెప్పండి. Hmm? ఇక్కడ the moon is not, చూడండి, the moon is not as beautiful as it was yesterday. As beautiful as it was yesterday అంటే చంద్రుడు నిన్న ఉన్నంత అందంగా ఈరోజు లేడు అని చెప్పడానికి. లవ్లీ ఎక్స్ప్రెషన్ కదా. Yeah, the moon is not as beautiful as it was yesterday. Okay, నిన్న ఉన్నంత అందంగా ఈరోజు చంద్రుడు లేడు అని చెప్పడానికి. Okay, you are not as beautiful as you were. Okay, ఒకప్పుడు ఉన్నంత అందంగా ఇప్పుడు నువ్వు లేవు అనేది it's a negative comment actually. We should not be speaking like that. But okay, just for the just for the sake of an example I have taken this. You are not as beautiful as you were అంటే ఒకప్పుడు ఉన్నంత అందంగా ఇప్పుడు నువ్వు లేవు అని చెప్పడానికి. Most of the students are not as confident as they were in the beginning of the course. Beginning of the కోర్స్లో ఉన్నంత కాన్ఫిడెంట్గా తర్వాత చాలామంది స్టూడెంట్స్ ఉండరు. Do you agree with me? If you agree with me, say yes in the comments. If you do if you disagree with me, say no in the comments. Okay, ఇక్కడ ఏంటి, most of the students are not as confident as they were in the beginning of the course. Course బిగినింగ్లో ఉన్నంత కాన్ఫిడెంట్గా ఆ తర్వాత చాలామంది స్టూడెంట్స్ ఉండరు. Confident goes you know decreasing day by day, తగ్గిపోతూ ఉంటుంది. ఎందుకు I don't know, right? అందుకే I always ask my students to fall in love with English. Once you fall in love with English, లవ్లో ప్రతిరోజు ఎక్సైట్మెంటే ఉంటుంది తప్ప No kind of boredom అనేది రాదు. కాబట్టి ఇంగ్లీష్ని కూడా లవ్ చేస్తే you can be excited, you know you can be as exciting as every day, like you until you speak in English fluently అనమాట. నేర్చుకునేదాకా చాలా ఎక్సైటింగ్గా ఉండొచ్చు. Well, yeah, the last one is not as aggressive as he was. ఒకప్పుడున్నంత దూకుడుగా లేడు అతను అని చెప్పడానికి is not as aggressive as he was. ఒకప్పుడున్నంత దూకుడుగా ఇప్పుడు లేడు అని చెప్పడానికి. ఇట్లనే మీ ఫ్రెండ్స్లో కానీ, మీ లవర్స్లో కానీ, మీ ఎనిమీస్లో కానీ ఎవరైనా ఒకప్పుడు ఉన్నట్టుగా ఇప్పుడు లేరు అని చెప్పాలనుకుంటే ఇంగ్లీష్లో కామెంట్ చేయండి. If anything goes wrong, I will be there to help you out, but do comment and give me a like. Like ఎంత ఎక్కువ మంది లైక్స్ చేస్తే అంత ఎక్కువ మందికి వీడియో రీచ్ అవుతుంది. కామెంట్స్ కూడా అంతే. సబ్స్క్రైబ్ చేయడం ఎప్పుడో మర్చిపోయినట్టున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆన్లైన్ క్లాసెస్ కోసం, వాట్సాప్ ఇంగ్లీష్ కోసం ఈ నెంబర్కి మెసేజ్ చేయండి. That's it for today. Let's meet tomorrow. Bye.